JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటకు చెందిన కుట్టి, అనిల్ మరియు సుమారు 50 మంది యువకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
వీళ్ళందరూ కూడా చాలా మంచి తెలివైనటువంటి మంచి బ్రైట్.
ఈ 2 నెలలు దయచేసి మీరందరూ చంద్రబాబు గారి కోసం కష్టపడండి. మీరు దానికోసం హార్డ్ వర్క్ చేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ, మీ రిలేటివ్స్ అందరితో మాట్లాడి హార్డ్ వర్క్ చేస్తే బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ టీడీపీ నుంచి మేము హార్డ్